నాయకుడికి అక్కడి నుంచే టేక్ ఆఫ్ పాయింట్. నిజంగా చెప్పానంటే ఆడికెళ్ళి నువ్వు అప్పటికే మంత్రిగా చేసినాడు కేసీఆర్ గారు, డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు, రాష్ట్రంలో బాగానే పాపులర్ లీడరు. అక్కడి నుంచి నువ్వు టేక్ ఆఫ్ అయ్యి దాదాపు 75 ఏళ్ళ దాకా చక్కగా పనిచేసుకుంటూ పోవచ్చు, ఏ రిస్క్ తీసుకోకుండా. అప్పటిదాకా తీసుకున్న రిస్క్ చాలని చెప్పి కావాలంటే అక్కడ ఉన్న నాయకుడితో రాజీ పడి కూర్చోవచ్చు. దాంతోపాటు 2001లో ఒక్కసారి వెనకకి తిరిగి చూసుకుంటే రాజకీయ పరిస్థితి ఆ రోజు, అప్పుడు కూడా ఎన్డీఏ గవర్నమెంట్, ఈ రోజు ఉన్నట్టే ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. వాజ్పేయి గారు ప్రధానమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, దేశంలో బీజేపీ, రాష్ట్రంలో టీడీపీ, రెండు కూడా పీక్లో ఉన్నాయి ఆనాడు. చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఎన్డీఏ కన్వీనర్ కూడా, ఆయన ఏదంటే అది ఢిల్లీలో చెల్లుబాటు అయ్యే పరిస్థితి. అట్లాంటి తెలుగుదేశం పార్టీని, అట్లాంటి బీజేపీ పార్టీని తట్టుకోవడం ఒకవైపు, మరొక వైపు 100 సంవత్సరాల పైచిలుకు చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ఇంకో దిక్కు. మూడు ప్రధాన రాజకీయ పార్టీలు ఆ రోజు తెలంగాణలో ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి. అట్లాంటి పరిస్థితుల్లో మరి కేసీఆర్ గారు పార్టీ పెట్టాలి. పార్టీ పెట్టాలన్నప్పుడు మరి కేసీఆర్ గారు ఏమి ఎన్టీ రామారావు గారు లాగా సినిమా యాక్టర్ కాదు, సినిమా గ్లామర్ లేదు. పోనీ రాజకీయాల్లో మీకు తెలుసు నాకంటే బాగా కులబలం ఉండాలా, ధనబలం ఉండాలా, చాలా ఉండాలా. ఏమన్నా ఉందా అంటే అది కూడా లేదు. కులబలం లేదు, ధనబలం లేదు, ఆనాడు అంగబలం కూడా లేదు. అంటే మనందరం కూడా లేము, ఇంత పెద్ద ఎత్తున సైన్యం కూడా లేదు. ఇంక అన్నింటికంటే ముఖ్యంగా తెలంగాణ ప్రజల్లో ఒక అపనమ్మకం, అవుతుందా తెలంగాణ, అందరు మధ్యలో వస్తారు, వాడుకుంటారు, విడిచిపెడతారు, అవతల పడతారు, కానీ ఎవ్వరు కూడా పట్టించుకోరు, మళ్ళీ వాళ్ళ పదవి కోసమే జెండా ఎత్తుతారు, పదవి రాగానే పారిపోతారు, నమ్మొచ్చా? రాజకీయ నాయకత్వం మీదనే అపనమ్మకం. ఎందుకంటే 1971లో ఆనాడు 370 మంది పిల్లలు చచ్చిపోయిన తర్వాత తెలంగాణ మొదటి దశ ఉద్యమంలో 11 మంది పార్లమెంట్ సభ్యులను గెలిపించారు, ఇంక్లూడింగ్ హైదరాబాద్. ఆ రోజు హైదరాబాద్లో జిఎస్ మెల్కోటే గారని ఆయన తెలంగాణ ప్రజా సమితి నుంచి పార్లమెంట్ సభ్యుడిగా గెలిచిండు. 14 ఇట్ల 11 పార్లమెంట్ మనమే గెలిచినాం ఆనాడు, టీపీఎస్ పార్టీ పేరు ఆ రోజు తెలంగాణ ప్రజా సమితి. గెలిచినాక కాంగ్రెస్, ఆ రోజు కాంగ్రెస్ కత్తికి ఎదురులేదు, దేశంలో ఇందిరాగాంధీ గారి హవాకి ఎదురులేదు, తిరుగులేదు. ఆమె ఒకటే డైలాగ్ కొట్టింది ఇందిరాగాంధీ గారు, ఆమెకి ఎవరో చెప్పిండ్రు ఇవాళ తెలంగాణ ఇస్తే నువ్వు ఇంకో 10 ఇవ్వాల్సి వస్తుందని చెప్పారు. పాపం ఆమెకి మెంటల్ బ్లాక్, ఇట్లా ఇట్లా అవుతుందేమో అని చెప్పి దేశం పెద్దగా ఇదైపోతుందేమో, ఇంకా వేరే వేరే ఉద్యమాలు వస్తాయేమో అని చెప్పి ఆ యమధర్మరాజు కొడతాడు చూడు డైలాగ్ సతీ సావిత్రితో, ఏదన్నా అడుగు నీ భర్త ప్రాణం తప్ప ఏదన్నా అడుగు అన్నట్టు నువ్వు తెలంగాణ తప్ప ఏదన్నా అడుగు అని ఆ రోజు కూడా కండిషన్ పెట్టింది ఇందిరాగాంధీ గారు. మేము కొట్లాడిందే తెలంగాణ కోసం, మీరు తెలంగాణ తప్ప ఎట్లా అంటే లేదు లేదు ఇవ్వలేను అని చెప్పి ఆ రోజు ఆ 11 మంది ఎంపీలను కలిపేసుకొని 370 మంది పిల్లల త్యాగాలు వృధా అయిపోయినాయి. మళ్ళేదో 6 పాయింట్ ఫార్ములా అంటే ప్రెసిడెంట్.